అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా కౌరెల్లి మల్లయ్య పల్లెల నాడే అల్ల నేరడల్లా అల్ల నేరడల్లో నందడమేగా నానులు గడ్డలు అల్ల నేరడల్లా అల్ల నేరడల్లో అల్లో నేరడల్లా బల్కంపేటలో పల్లెల నాడే అల్ల నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా ఆవైకున్నది ఏమేమి సామానే అల్ల నేరడల్లా. మేలు మేలాయ గంగా మేలాయ గంగా మేలాయ గంగా నేడు వాడయ వాడ వాలాయ గంగో పరమాయ గంగా. లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటలు పాడు రాజు చెల్లెలా కొల్లవారి బాల ఆడలో బాలాయ గంగా ప్రళవాయ గంగా. అట్ట పోయడి అనాథ పల్లె పోనాథ పళ్ళు అవి మా పెద్దమ్మవి వాడు. దేవి గంగా గంగా నీకు సన్నిధి గడియామమ్మ. ఇంకా నాయన పేరు చెప్పాలే గాదేవి ఎల్లమ్మ, నాయన పేరు చెప్పావే గాదేవి శివదేవి. నడవంగ నాగ వెళ్ళి లేకమాయే బొడ్డు పోసిన మంగళి మంగళి కన్న కొయ్యలేదేమో మంగళమ్మ. రాజ చిన్న నాయన చిన్న నాయన నా ఏమి రాతలో నాయనా. పుట్టలోన పుట్టినది ఎల్లమ్మ, భూలోకం వెళ్ళినది నాయమ్మ. కాల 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 ఎల్లమ్మనే
కాల కాల ఎల్లమ్మనే
వాళ్ళ పోత ఉన్నది మారేణుకమ్మ.
ఉన్నది.
పంచదేవత ఎల్లమ్మ పరమ కళ్యాణి అమ్మ, అమ్మవారి ఎల్లమ్మ లోకమాది ఎల్లమ్మనే. ఆయ్ భార్యాది రామయ్య బలపరచరాముడేమి ఎల్లమ్మ కన్న కొడుకు ఎల్ల పరశురాముడు, పక్కన వచ్చవాడు బాణాల తిప్పవాడు. చెప్పు అమ్మ ఎల్లమ్మ నాయన పేరన్నారు ఆయన. అమ్మవారి ఎల్లమ్మ లోకమాత ఎల్లమ్మ రేణుక, నా పంచదేవత ఎల్లమ్మ దేవి రేణుక. మా మర్చిన దుఃఖము ఎల్లమ్మకే. అయ్యో అయ్యో నా రాముడి రాజు, నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ప్రాణనాథా? అయ్యా రారవరి కన్న కొడుక పరశురామా, మిమ్మూడ కన్న గాని రామయ్యా, ఆ మీరాతగానలేదు కన్న కొడుకు, నీకు ఎవరు చెప్పిన బుద్ధిరా పరశురామా?
ఎవరు చెప్పిన బుద్ధి రామ రామ
నీకు ఎవరు చెప్తారా?
రామయ్యో
నీకు ఏ దొంగ చెప్పరా పరశురామా?
రామ.
నీకు ఏ నన్న చెప్పరా రామయ్యో? నీకు నాలుగు ఏళ్ళ కొడుకు అయ్యదాకా, అయ్యో తండ్రిలో పేరు చెప్పకండి అయ్యో, అయ్యా నీ పేరు చెప్పకండి అయ్యా, నువ్వు అన్నవాడు చెప్పలేదు. తండ్రి పేరు చెప్పమంటే దగ్గర వాళ్ళు పెట్టమంటే కలకల ఎల్లమ్మ తల్లి సుందరి ఎల్లమ్మ, నీకు మేము ఎట్ల సత్యాన ఉద్యమం అమ్మా ఎల్లమ్మ. నా చెల్లెలు గౌరమ్మ ఉన్నది, నా చెల్లెలు గౌరమ్మ కూడా సత్యాన ఉండాలి. నేను ఎల్లమ్మ కంటే మేడా దేవి ఎల్లమ్మ, అమ్మా ఎల్లమ్మ నీకు మేము ఎట్ల సత్యాన ఉద్యమం.
అగరబత్తి అగరబత్తి ఆ కోతి లేదు కొండ లేదు భగవంతుడా, ఎడమ చేత నేను కూడా కొట్టలేదురా, ఆ ఎడమ రొమ్ము పాలు కూడా నేను ఇయ్యలే, ఎడమ రొమ్ము పాలు కూడా నేను ఇయ్యలే, ఆ ఎంగిలి నోట నేను తిట్టలేదురా. కొడక పరశురామ వరాన వంటి వర మంతులున్నారు రామస్వామి.
ఏ దేవుని వరాన మేము పుట్టినామే, ఏ దేవుని వరాన మేము పుట్టినామే. చెప్పమ్మ ఎల్లమ్మ దేవునాయమ్మ, తిరుపతి వెంకన్న వరాన పుట్టినవా, కొమరవెల్లి మల్లన్న ఐలవేణి మల్లన్న వరాన పుట్టినవా. నాయన పేరు చెప్పవే శివదేవి ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ అన్న మాటలకు మరి పరశురాముడు ఏమంట ఉన్నాడైనా, తల్లి పండేటి పరుపుల మీద బుద్ధి తీరింది, పట్టు మంచాల మీద బుద్ధి తీరింది. అమ్మా ఎల్లమ్మ ఎరటి బండగా అరవెట్టున్నావే, ఆ బండ మీదేసి చేపని బొర్రిచ్చినట్టు బొర్రిస్తుండు పరశురాముడు ఎల్లమ్మ తల్లిని. ఎల్లమ్మ దేవి అన్నది, ఒరే అగ్గిదేవ, తొక్కితే పాతాల లోకం పోతావు, రాగాకంత రైకగాలొద్దు, చింతాకంత చీలగాలొద్దు, ఒకవేళ కాలినట్టు ఉంటే తొక్కితే పాతాల లోకం పోతావని అగ్గిదేవుని బొగులు లేపింది ఎల్లమ్మ దేవి. అమ్మవారి ఎల్లమ్మని పరశురాముడు చాప బొర్రిచ్చినట్టు బొర్రిస్తుండు. ఆ రాముడు చూడబోతేనేమో పొడుసు బుగ్గలు వస్తున్నాయి, వారు సులుగారుతున్నాయి. ఎల్లమ్మ తల్లి చూడబోతేనేమో సల్లకుండా రీతిగా సల్లబడుతున్నదైనా. రాగాకంత రైకగాల చింతాకలేదు. పరశురాముడు చూడబోతే అయ్యో నా తల్లి ప్రాణం పోతుందేమో, కన్న తల్లి లేకపోతే కలియుగం మునిగినట్టు అనుకుండు పరశురాముడు ఆయన. అటువంటి పరశురాముడు దండరెట్టల మీద ఎల్లమ్మ తల్లిని తీసుకొచ్చిండు, కానగాకల మీద వండ పెట్టిండు ఆయన.
ఇక్కడ నేను ఉంటినంటే నా తల్లికి నాకు ఏమన్నా పాప మోడి కడతారేమో, ఇక్కడ నేను ఉండనన్నాడు. అంతరాన దూరం పోయిండు. అటువంటి కనుకనే రాయసంటి పరశురాముడు లక్కోల గరిగిండు, గో అక్కుల సంటి మొగోడు పరశురాముడు మరి అటువంటి గొర్రోల వంగిండు రామయ్యనే. ఎలకన తల్లి లేకపోతే కలియుగ మునిగినట్టు, కొంటే భూమి జాగలు కొనొచ్చు, భార్య చనిపోతే ఇంకో భార్య చేసుకోవచ్చు, భూమి జాగలు పోతే భూమి కన్న తల్లి పోతే కన్న తల్లిని కొనలేమన్నాడమ్మో. కొట్టేటి మూర్ఖుడు లేకపాయ అనుకుంది. కానుగాకలకెళ్ళి లేచింది ఎల్లమ్మ దేవి. ఎక్కడన్నా పోయి తల దాచుకుంటున్నది ఎల్లమ్మ దేవైనా. ఇప్పుడే నా తల్లిగారి పట్నం శివపురం పోతున్నది ఎల్లమ్మ దేవైనా. అయి శివపురం అయితే రా తల్లి పోతూ ఉంటే అయ్యి అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అమ్మవారి ఎల్లమ్మ శివపురం పోతున్నా పరమ కళ్యాణి అమ్మ. అమ్మవారి ఎల్లమ్మ బుడ్డ బుడ్డలెల్లమ్మ నంది బుడ్డలెల్లమ్మ నాగారం ఎల్లమ్మ అనే శివపురం చేరవచ్చినారే. శివుడు కళ్ళవారు చూసిండు. తమ్ముడా బ్రహ్మదేవ జంగమయ్యరే, ఆ నాలుగు తర్వాతలు బంద్. నేను నీ బిడ్డను వస్తే తలుపులు దగ్గర ఎప్పుడైతే దర్వాజా బంద్ చేస్తున్నారా ఇవాళ మరి ఎటువంటి కనుకనేమి ఎల్లమ్మ నన్ను శివపురం రాణిస్తలేరు అనుకుంది. శివపురానికి శాపన పెడతానని దోషనంతా మట్టి తీసుకుంది ఎల్లమ్మ దేవైనా. ఆ మట్టి తీసి శివపురం మీద కొట్టబోతే నారదుడు కళ్ళవార చూసి ఇవాళ మరి ఎల్లమ్మ శాపన పెడితే మరి అటువంటి శివపురానికి బాగుండదనుకుంటూ అటువంటి కనుకనేమి నారాయణ నారాయణ నారాయణ. నీ దోషిట్లో ఉన్నది ఏంది? నీ దోషిట్లో ఉన్నది ఏంది? ఈ మట్టి ఎందుకు తీసుకున్నావమ్మా?
శివపురం మీద శాపన పెట్టడానికి.
అమ్మా ఎల్లమ్మ, అమ్మా నారదుడా, ఎంత పని చేసినవయ్యా? ఎందుకు ఏమైంది నాయన అంటే నా బిడ్డ వచ్చింది కలియడు, నీ బిడ్డ వచ్చినందుకు బాధపడుతున్నావా?
చెయ్యే నువ్వు గంట సేపు
అయ్యా అయ్యాల ఖరాబైన బంగారం అప్పులోనింటికి చేరినట్టు ఇవాళ అలుగొచ్చినాడిది అవ్వగారింటికి వస్తదయ్యా.
బొట్టు పెట్టుకోరా ఇద్దరు. పెట్ట
నీ బంగారం నీ ఇంటికి చేరింది నాయనా. అటువంటి కనుకనేమి ఎప్పుడైతే ఆ శివపురం కుర్చీ కింద ఎల్లమ్మదేవి కూర్చో ఉన్నది, ఇక్కడ పరశురాముడే
మంచిగా మొక్కు, కింద పోనీయద్దు, మంచిగా ఒక్క దగ్గర పట్టు. అట్లా గట్టిగా దండం పెట్టుకోరు.
రామయ్యనే రామయ్యనైనా వారి రామయ్య బల పరశురాముడు అరిచేతన అంజనం వేసుకుని ఎడమగంటి సూర్మ కుడికటికి కాటికే ఆని హనుమంతుడు పిలిచినాడే. ఆ శివుడు కూర్చున్న కుర్చీ కింద నువ్వు దాచుకున్నావు, నేను వస్తున్నా. అటువంటి పరశురాముడు దండగడ్డలి చేత పట్టిండు.
ఏమే పొగలు కనిపించలేవు.
ఆయన అటువంటి పరశురాముడు శివపురం చేరవచ్చునే. శివపురం అయితేనే రామయ్య ఆ పరశురాముడు శివపురం చేరవచ్చున్నాయి.
అలాగే ఎవరి కొంగ మంజను.
తమ్ముడా తమ్ముడా అన్నయ్య, తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవ, అబ్బా అబ్బా వస్తుండు మన్మడు.
అన్నయ్య, ఆ అన్నయ్య, ఆ అన్నయ్య.
అరే ఇంకో ఆట ఆడదామా? ఇగో మరి ఇంకో ఆట ఆడోళ్ళు వేసామంటున్నావు. ఆట అంటే ఇగో చిర్రగోని ఆట ఆడదాం, బాగుండదా? క్రికెట్
బాగుండదు.
రక్కో. అరే చిత్రులు బిల్లేదా? ఏమేమి ఏం ఆట ఆడదాం?
బతుకమ్మ.
అబ్బా అబ్బా అన్ని ఐడియాలు మంచిగా వస్తున్నాయిరా నీకు. ఏం చేద్దాము అటువంటి కనుక నేను పెండ గాజులు పెట్టుకుందాం, ఆడోళ్ళు వేసాను వేసుకొని చీర కట్టుకుందాం. రావణష్టాలకు అమ్మని అడుగుతాడు, ఏమో అవ్వలు ఉన్న వీడని అటే వెళ్ళిపోతాడు రాడు. పరశురామయ్య అగ చూడు, ఏయ్ కట్టుకున్నారు ఆడ ఏసం కట్టుకొని ఏ విధంగా పాటలు పాడుతున్నారే. మనం ఏమున్నా అన్నయ్య అనొద్దురా, ఏమే అనుకోవాలి. ఉన్నాయే ఓ అక్క, ఇగో అట్లా కాదే, ఇగో రామయ్య వస్తుంది.
ఉన్నా ఉన్నా
మనం ఏమున్నా మాటలల్లా కవర్ చేసుకోవాలి. ఓ చెల్లె, ఎర్ర మనం బయట పడ్డామనుకో మన బండారు మన పడతాం పడతాడు మనమడు. సరేనా? నువ్వు కట్టుకున్నావే చీరే, ఇగో మంచి మంచి డ్రెస్ పంజాబ్ డ్రెస్ వేసుకోవేమో చెల్లె. ముద్దుగుందే నీ నైటీ, బా ఫుల్ నైటే కదా. ముంగ లేవు లేవు, ఇది ముంగట నైట్, వెనక ఫుల్ వైట్.
నైట్ కుల కుల
ఒక మంచిగుందిగా. ఒకవేళ కొడుకో బిడ్డ పుడితే ఏం చేస్తావే ఓ చెల్లె? కొడుకో బిడ్డ పెడితే చిన్న జిప్పులు ఉంటాయి.
చిన్న జిప్పులు ఉంటాయి,
ఎక్కడా ఈడ జిప్పులు ఉంటాయా?
ఇది జిప్పులు
అయితే పాలిస్తావు, జిప్పులు ఫెయిల్ అవుతాయి, పెద్ద జిప్పులు ఆ తీసి ఎట్లిస్తావు పాలు?
పెద్ద జిప్పులు ఉంటాయి. Open top.
ఓ ఎట్లా ఎట్లా?
మొత్తం కుల కుల.
కుల్ల కుల్ల.
నాకు తెలియదు ఇన్ని థియేటర్లు ఉంటాయని ముందుగానే తెలుస్తుంది నీకు. వాక్క ఇది బాగలేదు, మనం ఆటలు ఆడదాం. అక్కడికి వెళ్ళి రామయ్య వస్తున్నాడు. రామయ్య వచ్చలకు ముగ్గురు త్రిమూర్తులు ఆడేసాలు వేసుకురు, పెద్ద గాజులు పెట్టుకుర్రు. అయినా కిందికి రావే, బతుకమ్మలు ఆటలు ఆడాలంటే కిందికి రా. ఓ చెల్లె నువ్వు కూడా దిగురే. అమ్మో పంజాబ్ డ్రెస్ వేసింది చెల్లె, మంచిగా ఉందా? బతుకమ్మల ఆట సప్పట్టు కొట్టే ఓ చెల్లె సప్పట్టు కొట్టు. రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాల, ఆ భూమి సరడు ఉయ్యాలో బండారు ఓసి ఉయ్యాల, ఆ బండారు ఓసి ఉయ్యాలో చంద్రము ఓసి ఉయ్యాల, ఆ భూదేవి నా పడ ఉయ్యాలో బుగ్గలయ్య ఉయ్యాల, ఆ కథ సింగారికి ఉయ్యాలో కంకణాలు కట్టి ఉయ్యాల, నీ కాపోలు కొలుతురు ఉయ్యాలో కట్ట మైసు నిన్ను ఉయ్యాల, ఆ దొడ్డు సింగారట్టి ఉయ్యాలో తోరణాల కట్టి ఉయ్యాల, తోరణలు కొలుతురు ఉయ్యాలో ఓ దొడ్డి మైసమ్మ ఉయ్యాల, ఆ తోరణలు కొలుతురు ఉయ్యాలో ఓ దొడ్డి మైసమ్మ వాడు, ఆ ముందుగా నిన్ను ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాల, ఆ ముందుగా నిన్ను ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాల. అలా ముగ్గురు త్రిమూర్తులు ఆడ ఏషాలు కట్టుకురు. మరి ఎటువంటి బతుకమ్మల పాటలు ఆడుతున్నారా? తాత ఏం చేస్తుండో మరి తాత అక్కడున్నట్టు, మరి ఇక్కడ డ్యూటీ ఎవరిది? తాతలు పని మీద వేరు. నేనున్న తీ మిమ్మల్ని చూసుకుంటా, మీరు అమ్మమ్మలు అవుతారుగా అంతే. నువ్వు చిన్నమ్మ బాబు,
గంగాదేవి.
నేను పార్వతీదేవిని వచ్చిన కాదు పరశురామయ్య. ఓ మనవడా, ఎందుక ఏం లేదు, మా అమ్మ అలిగి వచ్చింది, అమ్మ కూరలు ఇంత ఉప్పు ఎక్కువైంది అన్న కథ అలిగింది మీ ఇంటికి వచ్చి. ఏ మా ఇంటికి ఎందుకు వచ్చింది అయ్యా, బాగానే ఉన్నావు రాలే, మీ అమ్మ ఎటు పోయిందో, నువ్వు అయినా గట్ల తీరుతావయ్యా. నేనేం తిట్టినా కూరలు ఉప్పు ఎక్కువైంది నీ అమ్మ అన్నాక అంతే. ఓ అటు ఇటు పోయి అమ్మ దాకా పోయేదాకా పనే కాదు, ఉన్నా మనమని బాగానే ఉంది అమ్మ అమ్మ. ప్రతి ఒక్కడు మనమడికి అదే మాట పట్టుకుంటాడు. అమ్మ అమ్మ అలక దొరికిన అది ముద్దుగానే ఉంది. అవును, ఏమంటావు నువ్వేమంటావు లవన్? ఏమని తిడతావు మీ మమ్మీ?
నీ అమ్మ.
ఏమని తిడతావు?
నీ అమ్మ నీ అమ్మ అంటాడు,
ఏమంటావు? వాళ్ళందరూ అటు చూపి అందరు ఇంటారు.
నీ అమ్మ అంటాడు.
నువ్వేం ఏమంటాడు?
అమ్మ.
కూర ఎక్కువ కూర ఎక్కువ అయితే నువ్వు నీ అమ్మ అంటాడు, అంటావు కదా.
ఆగు, ఈ కూర ఎందుకు ఎక్కువ, ఈ పప్పు వద్దు, కారం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు కానీ పప్పు అయితే వద్దే నీ అమ్మ అన్నాడు.
మంచిగా అంటలేదు, పప్పు అయితే వద్దు నీ అమ్మ అన్నాడు.
నేను అన్నాను, అన్నావా?
అన్నాడు అన్నాడు నేను నిన్న అన్నాడు, నేను నిన్న నేను నిన్నది నేనున్నది.
ఏమన్నా అన్నావా? అలా వాళ్ళందరూ సాక్ష్యం. జై రామయ్య.
పరశురాముడైనా అటువంటి కనుకనేమి పరశురాముడు ముగ్గురు త్రిమూర్తులు ఆదేశాలు కట్టినప్పుడు సరే మంచిది తాతల్లారు మరి ఎవ్వలారా నేను అటువంటి కనుకనేమి పరశురాముడు అటువంటి కనుకనేమి శివుడు కూర్చున్న కుర్చీ కాడికి వచ్చిండు. కుర్చీ కింద కూర్చున్న ఎల్లమని బంతంత కొప్పు పట్టి గుంజుతారే ఉన్నాడు. పదవమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అటువంటి కనుకనేమి అమ్మవారి ఎల్లమని బంతంత కొప్పు పట్టి గుంజుతుండు పరశురాముడే. అమ్మవారి ఎల్లమ్మ దేవి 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 రేణుకా ఓ కొడుక రాముడా, నా కొడుక రాముడా రామా, ఈ నా తల్లి గారి పట్నం లోపట నన్ను పలసదనం చేయకు కొడుకు రామస్వామి. అమ్మవారి ఎల్లమ్మ అలనాడు మరి కొడుకు పెట్టే బాధలకు ఏగలేక ఇంటికి పోయినాక బుక్కకో ముచ్చడి చెప్తా కొడక పరశురామ అన్నది ఎల్లమ్మ దేవైనా. అక్షంతాలు తీసుకుని దేవత కళ్యాణమే దేవత కళ్యాణమా దేవత కళ్యాణమా. ఆ కళ్యాణం పోతే కళ్యాణమేనా, కుమారం పోతే కుమారమా, అరుణాలు కళ్యాణమేనా, హరియనాథకు తోమరమా.
అమ్మ
వెళ్ళినాడు.
ఎల్లమ్మ అల్లెలు మల్లయ్య అదే జయ బల మహారాజల్లమ్మకే, జయ బల గౌరవల్లి మల్లన్నకే, జయ బల ఐరవని మల్లన్నకే, ఒంగోలు ఎల్లమ్మకే.
సరే ఆ అక్షంతాలు ఎట్లేసారు కట్నాలు?
అక్షంతలు ఎట్లయ్యారో ఒగ్గోల కర్ణాలు అట్లయ్యాలమ్మా.
పంగవారి సమస్థానమే అను.
అంగవారి సంస్థానమే అమ్మవారి ఎల్లమ్మ పేరు మీద.
వెయ్యి రూపాయలు పెట్టు, వెయ్యి రూపాయలు
ఆ ఐదు వందల ఒక్క
గట్టానక వెయ్యి రూపాయలు ఏమి పెడుతుర్రా?
మల్లరెడ్డి రెండు వందల ఒక్క రూపాయి. అరే ఏమమ్మో ఎల్లమ్మ రామమ్మ జోగురాలెల్లమ్మ. పుట్టాలా పుట్టినావు ఎల్లమ్మ భూలోకామెలమాయమ్మ. దండాలా దొరికినావు ఎల్లమ్మ గోపిరా ఎల్లమ్మ. ఏమమ్మో మారాలెల్లమ్మ రామమ్మ జోగురాలెల్లమ్మ. అరే ఏమమ్మో మారాలెల్లమ్మ రామమ్మ జోగురాలెల్లమ్మ. నీ కొడుకు రావణంత ఎల్లమ్మ ఎల్లమ్మ. నీ బిడ్డ వీరగౌరి ఎల్లమ్మ జోగురాలు అంట ఎల్లమ్మ.
మరి మామిళ్ళ వారి సంస్థానమే రవి ఇరవై కరుబాయన. మరి అటువంటి కనుకనేమి పేరు ఇంటి పేరు ఇంటి పేరు అయినా అమ్మవారి ఎల్లమ్మ పేరు యాభై ఒక్క రూపాయే. మౌనిక నల్లవారి సంస్థానమే రాజేందర్ గారు మౌనిక గారు మరి యాభై ఒక్క రూపాయన.
శివయ్య బోనాలు బోనాలే ఓ నా ఎల్లమ్మ, జోడు బోనాలే ఓ నా ఎల్లమ్మ.
గుమ్మడికాయ తీసుకోవాలి.
అమ్మవారివి ఇంతకొచ్చ ఇది రావమ్మ రామయ్య చెరగట్టు జడరామయ్య.
సంతోషంగా గంగదేవమ్మ పదివేలు తల్లి పెద్ద గంగా చిన్నేటి గంగా పారేటి గంగా పదివేలు చెల్లె.
ముద్దురామలింగం నాలుగుల్ల ఆత్మలింగని రామ బండేశ్వర.